ఏంటే టైం అవుతున్న కాలేజ్కి ఎవరు రాలేదు, మనం తప్ప? ఏమోనే. పండు, ఇవాళ కాలేజ్కి హాలిడేనా?
నీకు ఇంకా తెలీదా అమ్మా, సీన్ని ఎవరో కొట్టారట, హాస్పిటల్లో ఉన్నాడు, చూడ్డానికి వెళ్ళారంతా.
అతను డిస్టర్బ్ చేయకండి, నడవండి. I wish you speedy recovery.
సరే సరే.
మాటారు ఏందయ్యా?
జాగ్రత్త సీను.
సారీ.
నొప్పిగా ఉందా?
నేను చూశాక తగ్గిందిలే.
అసలు నిన్ను కొట్టే అవసరం ఎవరికుంటుంది?
ఎవరికుంటుంది, మనతో కొట్టించుకున్న వాళ్ళకు ఉంటుంది.
అంటే
ఆ రోజు నీతో గొడవ పడ్డానికి వచ్చిన వాళ్ళని మన వాళ్ళందరం కలిసి కొట్టాం కదా, వాళ్ళకి నేను ఒంటరిగా దొరికాను, పగ తీర్చుకున్నారు అంతే.
అంతే అని అంత తేలిగ్గా చెప్తావేంటి?
మరి ఎలా చెప్పాలి? లక్ష్మి గొడవ జరిగింది అని విలన్లా బేస్ వాయిస్ లో చెప్పనా?
నీకు నవ్వులాటగానే ఉంటుంది. నా వల్ల నీకు ఇలా జరిగినందుకు నాకెంత బాధగా ఉందో తెలుసా?
నీ వల్ల నాకేం జరిగినా పర్వాలేదు లక్ష్మి. ఒంటి మీద ఇన్నేళ్ళు వచ్చినాయి, మగాడికి ముద్దు ఎక్కడ పెట్టాలో తెలీదా? ముద్దు.
లేచిన వయసు పట్టే జారిన మనసు, కాకలు తీరిన దురుసు, కోటుకు వచ్చిన సొగసు, పాదాలే ముసిరి నా పరువు మనసు మరిగే, కోరికలే కొసరి నీ కౌగిలిగింత అడిగే.
పెదవులపై లిఖించి మది మన్మథ మంత్రం చదివే.